విజయవాడ ఎన్టీఆర్ జిల్లా చిట్టినగర్లోని శ్రీ గరుడాచల స్థిత వెంకటేశ్వర స్వామి వార్ల దేవాలయంలో వైసీపీ నాయకులు పూజలు చేశారు. తిరుమల లడ్డూపై చంద్రబాబు ఘోర అపచారాలు చేశారంటూ ఆరోపిస్తూ పరిహార పూజలు నిర్వహించారు. వైసీపీ నేత వెలంపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగింది. రాజకీయంగా జగన్ను ఎదుర్కోలేకే తిరుమల లడ్డు వ్యవహారాన్ని తెరపైకి తెచ్చారని ఆరోపించారు వెలంపల్లి.
ఒక మహిళ మీద, బీసీ మహిళ మీద చేశారే దాడి, మీకు భగవంతుడన్నా లేదు, మీకు ఆడవాళ్ళ మీద లెక్కలేదు, మీకు ఆడపిల్లల మీద లెక్కలేదు, మీకు పసిపిల్లల మీద దాడులు జరుగుతున్నా మీకు లెక్కలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఇరవై నెలల కాలంలోన రాష్ట్రం ఎంత ఎంత అల్లకూలం అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. అకాల వర్షాలు వస్తాయి, అకాల వరదలు వస్తాయి, ఏమేమో జరుగుతున్నాయి రాష్ట్రంలోన. కానీ దీని అంతటికి కారణం ఏంటంటే వీళ్ళు ఆడలేక మట్టిలో ఉన్నట్టు, వీళ్ళు సరైన పాలన చేయలేరు, వీరు సరైన సంక్షేమం అందించలేరు, సరైన అభివృద్ధి చేయలేరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక రకంగా అబాస్పాలు చేయాలన్న ఆరాటం మాత్రం విపరీతంగా ఉంది. ఈ ఆరాటానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ దేవదేవుడితోనే పెట్టుకొని రాగానే ముందు దేవుడి ఆ వెంకటే వెంకన్న స్వామి మీద మొదలు పెట్టారు కదా, వీళ్ళు పతనానికి నాంది ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరే మొదలు పెట్టారు. ఇప్పుడే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిదే కాదు, ఇన్ ఫ్యూచర్ లో ఇంకెప్పుడు ఈ నాయకులంటూ ఇంకా గెలవకున్నా ఆ వెంకన్న స్వామి చూసుకుంటారు. ఇంకొకసారి ఈ టీడీపీ ప్రభుత్వం కానీ, లేకపోతే ఆ పూనకాల రాయుడు పవన్ కళ్యాణ్ కానీ, ఆ జనసేన పార్టీ కానీ ఇంకొకసారి ఈ రాష్ట్రంలో నాకు గెలిచే పరిస్థితి లేకుండా ఆ వెంకన్న స్వామి చూసుకుంటారు.
ఎంక్వైరీ చేసి దాని మీద చర్యలు తీసుకోవాల్సిన పొజిషన్లో ఉన్న ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీలో రాజకీయ నాయకుల సమావేశంలో తిరుపతి లడ్డూలో జంతుకో కలిసింది, పందికో కలిసిందని చెప్పడం అనేది చాలా బాధాకరం. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని ఆధారాలతో మాట్లాడాలి. ఎటువంటి ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న కోపాన్ని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద చూపిస్తారని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. ఏ ఒక్కరైనా కానీ లడ్డు బాగలేదని చెప్పి ఎవరైనా కంప్లైంట్ చేశారు ఎక్కడైనా కానీ, ఎప్పుడైనా కానీ చేశారా? ఎప్పుడు శాంపిల్స్ చేయించాలి? మొన్న అన్నవరంలో ప్రసాదం మీద ఎలుకలు తిరుగుతున్నాయే, ఆ ప్రసాదాన్ని శాంపిల్స్ చేయించాలి. అటువంటి శాంపిల్స్ చేయరు, అక్కడ చర్యలు చేపట్టరు. చూసారుగా మీరు అన్నవరంలో ప్రసాదం కౌంటర్లో ఎలుకలు ఏ విధంగా మనుషుల కంటే కూడా ఎలుకలు ఎక్కువ లోపల.
అది చాలా పవిత్రత, చాలా నాణ్యత అని చెప్పని చంద్రబాబు బూట్లు వేసుకొని పూజ చేస్తారు, ఏదో దీక్షలు అని చెప్పని బట్టలైతే దీక్షలు వేసుకుంటారు తప్ప మీరు ఎవరూ నియమ నియమాలు పాటించరు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలా. మీరు చెబితే భక్తులు ప్రజలు నమ్ముతారు అనుకున్నారు. ఈరోజు మొన్న ముక్కోటి ఏకాదశికి భక్తులు ఎందుకు తగ్గారండి? మొన్న మొన్న డిసెంబర్ ముప్పై ఒకటిలో జరిగింది కదా ముక్కోటి వైకుంఠ ఏకాదశి. ఆ రోజు తిరుపతి అంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అంతా ఖాళీగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు మీద నమ్మకం లేదు. ముఖ్యంగా ఆ చైర్మన్ టీవీ ఫైవ్ నాయుడు అని చెప్పుంటాడు. నిజంగా అతను ఒక అసలుకి హిందువే కాదు, ముఖ్యంగా చెప్పాలంటే అతను మనిషి కూడా కాదు. అతను ఇష్టం వచ్చినట్టు ఒక చైర్మన్ స్థానంలో ఉన్న వ్యక్తి ఏ విధంగా మాట్లాడాడండి? అతను పెద్ద మనిషా? అతని ఛానల్ గురించి మనందరికీ కూడా తెలుసు. ఆ ఛానల్ ఎలా పాపులర్ అయింది, ఏ విధంగా టీవీ బయటకు వచ్చిందో ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు ఆ విషయం. అటువంటి టీవీ ఫైవ్ నాయుడిని చైర్మన్గా వేయడమే చంద్రబాబు చేసిన పెద్ద తప్పు. అటువంటి దైవభక్తులైన వ్యక్తుల్ని టీటీడీ చైర్మన్గా వేయబట్టే ఈరోజు టీటీడీలో జరుగుతున్న ఘోరాలన్నిటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం మూల్యం చెల్లించుకో తప్పట్లేదు. నెయ్యి శాంపిల్స్ తీసింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక. ఏఆర్ డైరీ ఎప్పుడైతే వచ్చిందో ఏఆర్ డైరీ అనేది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాకే కూడా మీరు కోపగించుకోవద్దు. చంద్రబాబు అనేవాడు ఒక ద్రోహి, వీలైతే అతనిలో మార్పు తీసుకురండి అని చెప్పని ఈరోజు పాప పరిహారం చేసుకునే విధంగా చంద్రబాబు చేసిన పాపానికి మేమందరం కూడా రాష్ట్ర హిందువులుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా పరిహారం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది ఈరోజు. పవన్ కళ్యాణ్ గారు మరి ఊగిపోతూ ఆ రోజు లడ్డీలో కల్తీ జరిగిందో జరగలేదో తెలియనప్పుడే ఊగిపోతూ బట్టలు వేసుకున్నాడు, రంగు బట్టలు వేసుకున్నాడు, ఊగిపోయి నాలుగు మెట్లు కడిగేసి నానా నానా హంగామా చేసావే, మరి ఇప్పుడు పంది కొవ్వు కలవలేదని చెప్పని మీరు పంపించిన ల్యాబ్లోనే సరే రిపోర్ట్ వచ్చింది కదా, మరి నీ నోరు దేంట్లో కడగాలి? పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ నారా లోకేష్ కానీ పెనాయిల్తో కడిగినా కూడా నోరు బాగుపడదు. అటువంటి దిక్కుమాలిన నోరు ఎలగి. అందుకని మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, దయచేసి రాజకీయాలు దేవుడితో ఆటలొద్దు, దేవుడితో చెలగాటమొద్దు. ఏదైతే లడ్డు విషయంలో తప్పు చేయొద్దు మీరు. ఏంటండి ఆ ఏఏ వీడియోలు ఏంటంటే ఎట్లా ఉన్నా చెప్పండి ఒకసారి. లడ్డూలో లడ్డు బొమ్మలేసి ఏ ఏ వీడియోలు, లడ్డు బొమ్మలేసి ఫ్లెక్సీలు. అదేవిధంగా నిన్న ఇదే పూజా కార్యక్రమానికి మా
ఉత్సాహం ఎక్కువైంది.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించలేక, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడలేక ఏదైతే దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి గారి యొక్క పవిత్రతని దెబ్బతీసే విధంగా తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె అని చెప్పని సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్, సకల శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్, కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను దెబ్బతీసే విధంగా, లడ్డు ప్రసాదాన్ని అవమానించే విధంగా చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. చాలా బాధేస్తుంది. అది చంద్రబాబు ప్రభుత్వం జరుగుతుంది. ఎందుకంటే దేవదేవుడికి అపచారం చేస్తున్నారు, వెంకటేశ్వర స్వామి మీద అపవాదులు వేస్తున్నారు, లడ్డు ప్రసాదాన్ని అవమానిస్తున్నారు. ఇది చాలా బాధాకరం. ఇప్పుడున్న ప్రభుత్వం ఎవరిదండి? కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడుదే కదా. ఆయిల్ శాంపుల్ ఎవరు ప్రభుత్వం హయాంలో తీశారు? చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే శాంపిల్ తీసింది. అదేవిధంగా ఏఆర్ డైరీ అనేది ఎప్పటి నుంచి ప్రొడక్షన్ బిగిన్ అయింది? ఈ ప్రభుత్వం వచ్చాకే కదా ఫస్ట్ ప్రొడక్షన్ వచ్చింది. మరి అటువంటిది ఏదైనా తప్పు జరిగితే ఈ కుటుంబ ప్రభుత్వానికి రావాలి తప్ప చంద్రబాబు నాయుడు గారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తారు? మీరు నాలుగు శాంపిల్స్ పంపించారే, గుజరాత్లో ఒక నేషనల్ ల్యాబ్కి, అదేవిధంగా హర్యానాలో ఉన్న నేషనల్ ల్యాబ్కి, రెండిట్లో కూడా ఎక్కడా కూడా పంది కొవ్వు లేదు అని చెప్పని అంత సర్టిఫికెట్ క్లియర్గా ఇస్తే ఇంకా మీరు ఫ్లెక్సీలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు అవమా ఎవరిని అవమానిస్తున్నారు? మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అవమానిస్తారా? లేదే. జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తున్నారా? లేదే. సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని అవమానిస్తున్నారు మీరు. మీకు అసలు తిరుపతి అంటే లెక్క.
దేవుడు కూడా క్షమించలేనటువంటి మాటలు మాట్లాడాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏమాత్రం అయినా కానీ హిందూ దైవం మీద, హిందూ ధర్మం మీద, హిందూ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ మనోభావాలని మీరు దెబ్బతీసి ఈ రోజున ఇంకా సిగ్గు లేకుండా సిబిఐ కూడా సిట్టు విచారణ కూడా ఏమీ లేదు అని చెప్పి ఇచ్చినటువంటి సందర్భంలో కూడా సిగ్గు లేకుండా మీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారు అక్కడక్కడ బ్యానర్లు పెట్టుకొని కూడా ఇంకా మాట్లాడుతున్నారు. ఈ రోజున వెంకటేశ్వర స్వామియే స్వయంగా మీకు బుద్ధి చెప్పినా కూడా ఏ మాత్రం కూడా ఏ విధి లేకుండా మళ్ళీ ఇంకా అదే పాడిందే పాటరా పాసి పళ్ళత్రం కూడా మీరు చేయలేనటువంటి పనులు శూన్యం. మీరు చేతగానటువంటి పరిపాలనలో ఉండి ప్రజలకి ఏమీ చేయలేక ఇలాంటి అపవాదుల్ని వెంకటేశ్వర స్వామి దేవ దేవుడి దగ్గరికే వచ్చి ఈ రోజున మీరు ఆయన ప్రసాదం మీదే మీరు ఈ రోజున అబండాలు వేసినటువంటి పరిస్థితి. అలాంటి అబండాలు కూడా ఏమీ లేకుండా సిట్ అనే సిట్ కానీ సిబిఐ కానీ ఇచ్చినటువంటి రిపోర్టులు కూడా కాదని చెప్పి ఈ రోజున మాట్లాడుతున్నారు. మీరు ఏ